బసవరాజు కనిష్క కోసం మున్సామి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. గడప దగ్గరే మున్సామి బసవరాజుని ఆగు, లోపలికి రాకు, అసలు నీకు ఏం హక్కు ఉందని నా ఇంట్లో అడుగు పెడుతున్నావు అని గుమ్మం దగ్గరే ఆపేసి నిలదీస్తూ ఉంటాడు. ఎప్పటికైనా కనిష్క మా ఇంటి కోడలే కదండి, అందుకే నేను ఇలా వచ్చాను, మాట్లాడాలి అని బసవరాజు అంటాడు. అసలు నువ్వు కనిష్క నీ ఇంటి కోడలని చెప్తున్నావు, అక్కడ జరుగుతున్నదంతా వేరు అని మున్స్వామి నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే కనిష్క వాళ్ళమ్మ అక్కడికి వచ్చి, అయితే కనిష్క మీ ఇంటి కోడలే అని ఈ హారతి మీద ఒట్టేసి మాటివ్వండి అని చెప్పటంతో, అయితే వినండి, నేను హారతి మీద ఒట్టు వేసి చెప్తున్నా, ఎప్పటికైనా కనిష్క మా ఇంటి కోడలే అని బసవరాజు మాట ఇస్తాడు. అమ్మ కనిష్క రామ్మ మా ఇంటికి వెళ్దాం అని పిలవటంతో బసవరాజు కనిష్క ఇద్దరు సిద్ధు వల్ల ఇంటికి వస్తారు. ఇక కనిష్కని ఇంట్లో చూసిన సిద్ధు కోపంతో రగిలిపోతూ, అసలు ఏం హక్కు ఉందని ఈ కనిష్క మన ఇంట్లో ఉండటానికి వచ్చింది, ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మర్యాదగా వెళ్ళిపో అని అరుస్తూ ఉంటాడు. రే సిద్ధు, కనిష్క ఈ ఇంట్లోనే ఉంటుంది అని బసవరాజు తేల్చి చెప్పేస్తాడు. అసలు ఎలాంటి హక్కు అధికారాలు లేకుండా ఉండటానికి వీల్లేదు అని సిద్ధు అరుస్తూ ఉంటే అప్పుడే బసవరాజు ఖుషి పాపం తీసుకొచ్చి, అసలు ఈ పిల్లకి ఏం హక్కు అధికారాలు ఉన్నాయనరా ఈ ఇంట్లో నీతో పాటి ఉంటోంది, మరి ఈ పిల్ల ఈ ఇంట్లో ఉన్నంత వరకు కనిష్క కూడా ఈ ఇంట్లో ఉండే తీరుతుంది, కనిష్కని పొమ్మనే హక్కు నీకు లేదు కాక లేదు అని బసవరాజు చెప్తాడు. దాంతో తులసి సిద్ధు ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు కనిష్క ఇంట్లో వచ్చి కూర్చుంది కాబట్టి ఇప్పుడు తులసి సిద్ధుల మధ్య ఏం చిచ్చు పెట్టనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.